Choose Country Delight, live better. ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ పక్క ఎక్కు నువ్వు. ఏంటి బస్సు, ఏం చెప్పు?
ఏముందండి అయ్యగారండి, ఇలాగ ఉన్నదండి నా బతుకండి.
దొరక్కో, ఈ పక్క దొరక్కో ఇంకా. ఎంతమంది పిల్లలు? ఇద్దరా?
ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి అయ్యగారండి.
ఏం చదివించే వాళ్ళని?
పాప 10th చదివిందండి. అబ్బాయి ఏమో ఇంటర్ చదివాడండి, 22 సంవత్సరాలు. పాపకేమో 25 సంవత్సరాలు అండి. అది పెద్ద అబ్బాయి ఏమో 26 సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి, చనిపోయాడండి అతను. 2002లో చనిపోయాడండి పెద్ద అబ్బాయి అండి.
పెద్ద అబ్బాయి చనిపోయారు. రెండో అబ్బాయి?
రెండో అబ్బాయి ఇంటర్ చదివాడండి, ఏదో ఫ్యాక్టరీలో చేసుకుంటున్నాడండి ప్రైవేట్గానండి.
ప్రైవేట్గా చేస్తున్నాడు.
ఒక 8,000 అలాగ ఇస్తున్నారండి.
పెళ్ళి అయిందా?
లేదండి, 22 సంవత్సరాలు అండి సార్.
అచ్చా, ఏం చదువుకున్నాడు వాడు?
ఇంటర్ అండి, IT చదివాడండి.
ఇంటర్ IT చేశాడు. ఇప్పుడు నువ్వు, మీ భార్య, కొడుకు.
కొడుకు అండి.
కూతురు బయట ఉందా?
బయట అండి, ఇక్కడేనండి, మా ఊరు మా మేనల్లుడికే చేశానండి.
మీ మేనల్లుడికి చేసావు.
ఏదో దేవుడు ఇచ్చిన కాడ మీ పక్కన కూకుంటాక నేను ఎంత పుణ్యం చేసుకుంటే మీ దగ్గర కూకున్నానండి అయ్యగారు.
నానా నానా అదేం లేదు, కానీ నేను కూడా నీ విషయాలు తెలుసుకుందామని వచ్చా.
అయ్యా
నేనేంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి.
అయ్యో, మన పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యగారు.
ఇంకా చాలా
చాలా అభివృద్ధిలోకి చేస్తున్నారండి. ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మొత్తం.
కొంత ఇబ్బంది పడావు, ఇప్పుడు
చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు.
అన్నీ కరెక్ట్ చేస్తున్నా. ఇప్పుడు మీలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా మెరుగైన జీవన ప్రమాణాలు రావాలి, మీ పరిస్థితులు బాగుపడాలి, అదే ఆలోచిస్తున్నా.
అలాగేనండి అయ్యగారు, మీరు వస్తేనే మాకు బాగుంటుందండి.
ఇంకా చాలా చేయాలి.
అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనండి మీ పరిపాలనలో 2017 18లో ఇల్లు ఇచ్చారండి. అంత కోర్టు వచ్చిందండి, నేను కొద్ది కట్టుకోలేకపోయానండి. అంతే మొత్తం బిల్లు ఎత్తమే మానేశారండి ఆ పరిపాలన.
ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది.
పెండింగ్ పడిపోయిందండి. ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి, పైన నీడేసుకున్నానండి అయ్యగారు.
సొంత ఇంటి జాగా అనేది ముందనేది మీ నాన్న అప్పటి నుంచి ఉంది.
మా నాన్నదండి అదండి, మా నాన్న నాకు ఇచ్చాడు. మా నాన్న కూడా కొనుక్కున్నాడండి. మా చిన్నప్పుడు పిల్లలు మొత్తం మేము, మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు, ఆరుగురు ఆడపిల్లలండి. ఐదుగురు ఆ పెళ్ళిళ్ళు అయిపోయిన మొత్తం అందరికీనండి. మొత్తం అంతా మీరు వచ్చాక మాకు అంతా బాగుందండి సార్. మీరు వచ్చాక
ఇలా బాగా చేయాలి. ఇంకా నేను మీ అందరినీ పైకి తీసుకురావాలి. మీరందరి జీవితాలు బాగుండాలి, ఆనందంగా ఉండాలి. దానికోసం ఆలోచిస్తున్నాను. ఇదంతా
ఇదంతా మాది పెళ్ళేనండి సార్.
మన మాదిపల్లెనా? ఓకే, ఎక్కడ ఇల్లు?
మంచి సార్, అయ్యి ఎదరండి అయ్యి
ఎక్కడ? రండి.
మా ఇల్లు అండి.
ఇదేనా?
అదిగోండి అదిగోండి అదండి. ఇదంతా మా నాన్నగారు సంపాదించిందండి. ఇదే
ఇదంతా నీదేనా?
ఇది ఇక్కడ దాకా నాదండి. ఇది మా నాన్నగారు మాకు రాశారండి ఇక్కడ దాకా అండి.
ఇక్కడ కూర్చొని చెప్పులు కుడతావు.
ఇది చెప్పులు కుట్టుకుంటానండి. ఇవేమో ఈ దారాలండి. ఇవి ఈ వైర్ అండి, వైరు చుట్టూరుగా కుడతాకండి. దీని మీద దట్టించుకుంటామండి. ఈ గోల్డ్ అండి. ఇవి ఇలాగలగా ముందు చేసండి, ఇలాగ మార్కింగ్ వేసుకునండి. అప్పుడు ఈ గోల్డ్ అండి. ఇవి
నువ్వు ఎవరు నేర్పించారు నీకు ఇవన్నీ? నువ్వే నేర్చుకున్నావా లేదంటే మీ పెద్దలు నేర్పించారా?
మా నాన్న చేసేవాడండి.
మీ నాన్న చేసేవాడు.
మా నాన్న దగ్గర నేనండి కొన్ని కొన్ని ఇన్ని ఇటువంటి కొత్త కంపెనీ జోళ్ళు తయారు చేస్తాక రాజమండ్రి వెళ్ళి నేర్చుకున్నానండి.
అది నేర్చుకున్నావు. ఇవన్నీ ఇప్పుడు ఆర్డర్స్ వచ్చాయి, రిపేర్లకు వచ్చాయా?
ఈ ఆర్డర్స్ అండి. ఈ రిపోర్ట్లకు వచ్చినాయండి. అక్కడ రాజమండ్రి నుంచి చర్మాలు తెచ్చుకుంటానండి, జోళ్ళు తయారు చేస్తాను.
నీకు వారానికి ఎన్ని వస్తాయి ఆర్డర్లు నీకు?
వారానికి 4, 3 వస్తాయండి సార్.
4, 3 వస్తాయి. ఆ డప్పులు ఎన్ని వస్తాయి నెలకు?
దసరాకండి, సంక్రాంతికి అండి, ఉగాదికి అండి. ఇప్పుడు మాత్రం ఒక 30-40 డప్పులు మొత్తం ఉంటానండి సీజన్కేనండి.
అప్పుడు చేస్తూ ఉంటారు.
మార్కెట్కి వెళ్ళి చర్మం తెచ్చుకుంటానండి. దాన్ని పరిచేసి ఎండలోనండి మేకులు కొట్టి వెళ్ళి సాగదీసి అది 4 రోజులకి నానుతుందండి, ఆరిపోతుంది మొత్తానికి. ఆరిపోయాక దాన్ని శుభ్రంగా తీసి సైజులు కోసి అలా తగిలించుకుని వచ్చిన వాళ్ళకేమో అమ్ముతానండి. ఇలా చేయండి అన్న వాళ్ళకి చేస్తానండి.
ఇప్పుడు నీ జీవితంలో మార్పు రావాలంటే ఏం చేయాలా? మీ మిస్సెస్ ఉంది ఇక్కడ, నీ భార్య ఉందా?
ఉన్నదండి.
లోపల ఉందా? ఇవన్నీ నువ్వు చేసినట్టేనా?
ఇవన్నీ నేను తయారు చేసినాయండి. ఈ ఆర్డర్స్ వచ్చారండి కుర్రవాళ్ళు, దానికి తెప్పించాను షూ అండి. చదువుకునే కుర్రోళ్ళు అండి. అది వాళ్ళు నేనే తయారు చేశానండి. ఇవి తయారు చేసుకున్నాండి. ముందు ఇలాగ అంటించుకుంటానండి. అలాగ అంటించాకండి ఇదిగోండి ఈ టైరు ఆదిలు కోస్తానండి. ఇది కోసి అప్పుడు అంటింపండి. అప్పుడు అంటింపు అంటించి మళ్ళీ నీట్గా చేస్తే అండి ఇది ఇలాగ వస్తుంది అన్నమాట అండి.
ఇంకా నేర్చుకోవడానికి అవకాశం ఉందా నువ్వు? ఇంకా నీట్గా చేయడానికి ప్యాషన్గా కానీ
ఫ్యాషన్గా చేస్తానండి. పనిముట్లు ఉంటే చేస్తానండి,
మంచి పనిముట్లు ఉంటే ఇంకా బాగా చేయగలుగుతావా?
చేర్చగలను. ఇదిగోండి ఇవి తెచ్చుకుని అమ్ముకుంటానండి.
అవి కూడా ఇక్కడికి వస్తారు, ఇంటికి వచ్చి కొనుక్కుంటారా?
ఇంటికి వచ్చి కొనుక్కుంటారండి. రాజమండ్రి నుంచి తెస్తానండి. అదే ఆర్డర్స్ ఇస్తారండి. ఆర్డర్ మాకు ఇవి కావాలంటే అయ్యో ఒక్కొక్క అరడజన్ తెచ్చుకుంటానండి. ఇంటికి వచ్చే పట్టుకుపోతారండి.
ఇవన్నీ ఇట్రా రమ్మా. నీ పేరేంటమ్మా?
రామలక్ష్మి.
ఇవన్నీ పంపించరు అక్కడికి.
ఇంకేంటి చెప్పు, ఎట్లా నువ్వు బాగుపడాలంటే ఏం చేయాలి? ఏంటమ్మా నీ అభిప్రాయం ఏంటి? నువ్వేం చేస్తావు?
నేనండి మేకలు మేపుకుంటున్నానండి.
ఎన్ని మేకలు ఉన్నాయమ్మా?
8 మేకలు ఉన్నాయండి.
8 మేకలు ఉన్నాయి. దానివల్ల ఎంత ఆదాయం వస్తుందమ్మా నీకు?
ఏమి అమ్మలేదండి, ఆదాయం వస్తుందండి.
కొత్తగా నేను తెచ్చావా?
కొత్తదండి.
డ్వాక్రాలో డబ్బులు ఇచ్చారండి అయ్యగారు. ఆ డబ్బులతో అయ్యో నాలుగు మేకలు కొనుక్కుంటే అయ్యో నాలుగు పిల్లలు నెట్టినాయండి.
అంతే అండి.
అంటే ఇంకా కూడా దాన్ని కూడా ఎంత ఆదాయం వస్తుంది ఇంకా టెస్ట్ చేయాల?
లేదండి, ఇంకా ఇవిడికేమో నడుము పని చేయదండి.
లేదండి. నడుము జబ్బు పని చేస్తలేదు.
మళ్ళీ మేకలు తిరగాలి కదా,
ఎక్కడండి దొడ్లోనే అలా తాడెట్టుకుని మేపుతుందండి.
ఇక్కడండి అసలు నడుము గడ్డి
గడ్డి
గడ్డి మా అల్లుడు మా అబ్బాయి తెస్తారండి, బయట నుంచి తెస్తారండి.
వస్తుంది.
బయట నుంచి తెస్తారు. ఇప్పుడు ఆ సిస్టమ్ వచ్చేసింది, బయట నుంచి గడ్డి వస్తుంది, ఆ మేకలు కేసి పెంచుకుంటారు.
తెచ్చుకుని
అవునండి.
ఇంతవరకు ఎంత లాభం వస్తుందో టెస్ట్ చేయలేదు.
ఇంకా లేదండి.
చేయలేదండి.
ఇంకా ఒక 6 నెలలు 7 నెలలు వెళ్తేనే కానీ తెలవదండి. ఇంకా అదొకటండి. నా ఇల్లు చూస్తే ఇలాగ ఉందండి, ఇంకా బిల్లు అవ్వలేదండి.
నువ్వేంటయా? మీ అబ్బాయి కుర్చీ తీసుకో, రా కూర్చో. ఇల్లంతా పెండింగ్లో పడిపోయింది, ఏం చేయలేకపోయావు.
చేయలేకపోయానండి. అంతకే మా అబ్బాయి గారు చనిపోయాడండి. ఇవి కట్టుకున్నానండి. మాకు బయట నుంచి వచ్చే ఆధారం ఏమీ లేదండి. ఏదో కరోనాలు కనుక చదివించుకుంటా నేను ఇంతవరకు ఇలా చేసుకున్నానండి. ఇంకా
ఇప్పుడు మీరు బాగుపడాలంటే ఏం చేయాలి?
నాకు ఏదో ఒక ఉపాధి కింద మా కొట్టెట్టుకోవాలనుకుంటున్నాను అయ్యగారండి. అంటే
కలెక్టర్ గారు ఇటు రండి, ఈ పక్క రండి, ఆ సైడ్ రమ్మా, ఆ సైడ్ రావచ్చునా, ఇటు రండి, కూర్చోవద్దు.
సిమెంట్ జోళ్ళు తయారు చేసుకుని కొట్లో పెట్టుకునండి. ఇంకా డెలికేట్ తక్కువ ఉన్నాయి కదండి, అవి కూడా మార్కెట్ నుంచి తెచ్చుకునండి. అవి కొట్లో పెట్టుకుని ఇలా పని చేసుకుంటా ఈ సిమెంట్ గట్టా అమ్ముకుందామని నీడలేదండి. ఇది వరకు అయితే గతంలోనూ నేను నేర్చుకున్న టైంలోనండి ఆ గొడుగు కింద కూకుని అప్పుడు తాటే గొడుగులు వచ్చేయండి పెద్దవి. ఆ గొడుగు నీడ నుండి కుట్టుకునేవాళ్ళమండి. ఏదో చిన్న పెట్టిలాగుండి అందులో చదిరేసి దాని మీద రాళ్ళు ఎట్టేసుకుని ఇంటికి వచ్చేసేవాళ్ళు అండి.
నేను కూడా చూశాను. ఇప్పుడు నేను కొనిన దానికి డబ్బులు చేతిలో పెట్టుకో. నేను కొన్ని నో నా మాట
ఎందుకండి బాబు మీరు వచ్చిన అలా కాదండి, వద్దండి అయ్యగారు వద్దండి.
ఇనో
మీరు మా ఇంటికి వస్తామే మాకు కొంత సంతోషమండి.
అది కాదు, నేను కొన్నాను, నా మాటను.
అయ్యి బాబు లేదు,
ఇప్పుడు నీ ఇల్లు బాగుపడాలంటే ఏం చేయాలి చెప్పు.
నాకు అది చూపించాలండి. ఆ బిల్లు పాత బిల్లు రావాలండి.
ఓకే,
ఆ కుర్రోడికి ఏమో కొంత ఏదో ఒకటి గవర్నమెంట్ జాబ్ కింద పెట్టర పెట్టర చేస్తున్నాడండి. అదొకటి అండి. నాకు ఏదన్నా కొట్టు పెట్టుకుంటాక కొంత హెల్ప్ చేసి పెట్టాలండి.
మీరు ఈ ఫ్యామిలీని ఒక P4 కింద ఒక దత్తత తీసుకోవడం, మనం ఈ పనులన్నీ చేసేసి ఇల్లు కట్టేయడం, షాప్ పెట్టేయడం, అక్కడి నుంచి హ్యాండ్ హోల్డింగ్ వాళ్ళకి పెట్టి ఈయనకు ఆదాయం పెరిగేట్టుగా ఈ అబ్బాయికి ఉద్యోగం ఒకటి, క్యారియర్లో ఇంకా బెటర్గా చేయడానికి ఏం చేయాలో వర్కౌట్ చేయండి.
సార్, ఈ ఫ్యామిలీ నేనే అడాప్ట్ చేసుకుంటాం.
ఓకే అమ్మా, గుడ్. కలెక్టరే అడాప్ట్ చేసుకుంటుంది మేము మీ కుటుంబాన్ని.
హాయ్.
ఇవన్నీ చేసినాక ఏం చేయాలన్నీ ఆవిడ చేస్తుంది.
హాయ్.
నీకు ఆదాయం పెంచే మార్గం, మీ జీవితం బాగుండేట్టుగా చేసే బాధ్యత ఆవిడది.
Hi.
Will do it, చేద్దాం, సరేనా?
అలాగేనండి.
సరే అండి అయ్యగారండి.
అలాగేనండి.
ఓకే అమ్మా, అన్ని విధాలు మేము ఆదుకుంటాం.
సార్, వీళ్ళకి ఒక శాంక్షన్ ఆర్డర్ కూడా రెడీ చేశాను సార్.
ఆయ్.
ఇచ్చేసేమ్మా.
ఓకే.
ఏమేం చేశారు?
అంటే ఎన్టీఆర్ హౌసింగ్ కదా సార్, అది ఇంకా పాలసీ డెసిషన్ ఉంది సార్. బట్
కాదమ్మా, దానికి ఎక్స్ట్రా నేను ఇస్తాను.
అందుకే ఇది చేసేస్తున్నాం సార్.
ఎంత అవుతుంది ఇంటికి?
యాక్చువల్గా మనకి యూనిట్ కాస్ట్ 1,50,000 సార్. ఎస్సీ బెనిఫిషరీస్కి ఇంకొక 50 ఎక్స్ట్రా ఉంది సార్.
అట్ట కాదమ్మా, ఈ ఇల్లు నీట్గా కట్టి ఒక చిన్న షాప్ కూడా పెట్టడానికి ఎంత అవుతుంది?
అంటే 2 ల్యాక్స్. ఇల్లు ఫినిష్ చేయడానికి అయితే 2 ల్యాక్స్ ఉంటుంది సార్.
2 lakhs అవుతుంది. ఆ షాప్ పెట్టడానికి ఎంత అవుతుంది?
షాపు ఆయన రోడ్ మీద అడిగాడు సార్. మినిమం మనకు ఒక 50 to 1 lakh అవుతుంది సార్.
ఎక్కడ కట్టేయగలుగుతారు?
పిఎంఈజీపీ కానీ ఎస్సీ కార్పొరేషన్లో మాదిగా వచ్చారు కదా సార్, అది కానీ చేస్తాం.
అది ఇస్తాము. ఎక్కడ కడతారు?
రూట్ సెట్ చేస్తాం సార్, పంచాయతీ ప్రాపర్టీస్లో కానీ ఎక్కడైనా.
అక్కడ కట్టుకుంటావా?
ఆయ్.
అక్కడికి వెళ్తావా?
ఆయ్.
అది ఒక షాప్ కట్టిస్తారు, దాన్ని నీకు ఇస్తారు.
ఆయ్. ఆయ్.
ఇల్లు ఒకటి పూర్తి చేసి ఇస్తారు.
ఆయ్.
ఆ అబ్బాయికి ఏం కావాలో అవి కూడా చేస్తారు.
ఆయ్.
ఇల్లు నీట్గా కట్టించేసి అమ్మ, నీట్గా కట్టి, అవసరమైతే ఇంకొక 50,000, లక్షైన పర్ల, 3 లక్షల పర్ల, నీట్గా కట్టి, నేను అవసరమైతే నేను క్యాష్ కూడా పంపిస్తాను, గవర్నమెంట్ ఇచ్చిన కాకుండా మొత్తం కంప్లీట్ చేశాను.
Yes
ఎన్ని రోజులు కంప్లీట్ చేస్తారా?
sir, will take 100 days sir మొత్తం కంప్లీట్ చేయాలి.
100 రోజుల్లో మొత్తం కంప్లీట్ చేస్తారా?
అయ్యా.
ఇల్లంతా కంప్లీట్ చేస్తారా? షాప్ కూడా కంప్లీట్ చేస్తారు.
ఆయ్.
అక్కడ మెషిన్స్ కూడా ఇవన్నీ ఇప్పిస్తాను నీకు, ఆధునికమైన పనిముట్లన్నీ అవన్నీ చేసి ఎట్లా చేయాలో మీ ఆదాయం పెంచే మార్గం చూస్తా.
ఆయ్. ఆయ్. ఆయ్.
నీకు 4,000 రూపాయలు డప్పు కళాకారుడి కింద ఇచ్చాం.
ఆయ్.
ఇప్పుడు నీ జీవితం బాగుపడడానికి ఏం చేయాలో అవి కూడా చేస్తాం.
అలాగేనండి.
ఓకే, లేండి డ్రా.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.